మిత్రులు గోలనారాయణరావు గారు ఈ పుస్తక పరిచయం ఉంటుంది సార్. మీరు ఈ Society for Elimination of Rural Poverty అంటే పేదరిక నిర్మూలన సంస్థకు 2 సంవత్సరాల కంటే ఎక్కువగా సీఈఓగా పనిచేశారు. మహిళల అంటే ఉమెన్ ఎంపవర్మెంట్ కోసం పనిచేశారు కాబట్టి మీరు ఇదైతే యోధ మహిళల ఎంపవర్మెంట్ గురించి రాసిన పుస్తకము, ఈ 53 కథల్ని ఒక సంకలనంగా తయారు చేశారు. మీకు పంపిస్తాను చూడండి, మీకు ఒకసారి చదవండి అన్నారు. నిన్న మరి చదవడం మొదలెట్టిన తర్వాత ఈ పుస్తకము నాకు చాలా ముందుగా మనం ఏం చేస్తామంటే ఏదైనా పుస్తకము ముందు మాట చదువుదామా అనేసి ఫస్ట్ ముందు మాట చదవడం మొదలెట్టాను. బండారు విజయ్ గారే రాశారు. నాకు కొంచెం ఆ చదివిన తర్వాత 2 పేజీలు నాకు నమ్మశక్యం కాల, ఏంట్రా ఇది కరెక్టేనా అని. ముందు మళ్ళీ ఓల్గా గారు రాసింది కూడా చదివాను. చదివిన తర్వాత చాలా నాకు I was deeply disturbed. ఈ మధ్య కాలంలో నేను డిస్టర్బ్ అయిన వాటిల్లో చదివిన పుస్తకం అంటే మొన్న మనం చాలా పుస్తకాలు విజయవాడ మన బుక్ ఫెస్టివల్ అప్పుడు కూడా మనం చూసాం, కొన్ని చదివాము, అన్ని ఆ పుస్తకాల్లో ఆవిష్కరణలు కూడా పాల్గొనడం జరిగింది. డిస్టర్బ్ చేసిన పుస్తకం అంటే ఇది. ఎందుకంటే ముఖ్యంగా నాకేమనిపించిందంటే వాళ్ళు రాసిన దాంట్లో ముఖ్యంగా బండారు విజయ్ గారు ఒక చోట రాస్తారు, అమ్మను అంటే ఒక మహిళను మాతృమూర్తిగా, త్యాగమూర్తిగా, మాతృదేవోభవ అని చెప్పేసి ఆవిడని ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టేసి ఆవిడ్ని సమాజము వివక్షకు గురి చేస్తూ ఉంది అని. మనకు ఓల్గా గారు ఒక చోట ఏం రాశారంటే పురుషాధిపత్యం చేసే కుట్రలో ఇది ఒక భాగం అన్నట్టుగా రాశారు. ఏంట్రా ఇది, వెదర్ it is true, నాకు నమ్మశక్యం కాల, ఏంటిది ఇట్లా రాస్తున్నారు. మరి తల్లి అనగానే మనము మాతృమూర్తి, మాతృదేవోభవ ఇవన్నీ కూడా వస్తాయి కదా అని. కానీ ఆలోచిస్తే మరి అందులో ఓల్గా గారు చాలా చక్కగా మదర్హుడ్ is different from ఇదని రాశారు. అంటే పిల్లల్ని కనడం వేరు, మాతృత్వం వేరు అని రాశారు. సో అదంతా చదువుతా ఉంటే నాకు ఏం there is something in this book అని చెప్పేసి నాకు ఒకటికి రెండు సార్లు నేను ఒక ఫ్లాష్ బ్యాక్ లాగా పాత సినిమాలో అలా రీల్ తిప్పినట్టుగా మా అమ్మగారి గురించి, మా అక్క గురించి, మా మిసెస్ గురించి అన్ని పాత్రలు నాకు తిరిగాయి కొన్ని సినిమాల్లో చూడడం. అంటే ఏ విధంగా ఇది కరెక్టేనా అంటే కొన్ని కథలు చదివిన తర్వాత నాకు ఖచ్చితంగా కరెక్టే అనిపించింది. వాళ్ళ జీవితాల మహిళలు, ఎందుకంటే వారిని మనం ఎవరినైనా ఒకరిని తక్కువగా చూడడము, ఇది చేయడము, ఇబ్బంది పెట్టడము, చులకన చేయడము, ఆర్ ఇంగ్లీష్లో కరెక్ట్గా చెప్పాలంటే ఇంతకుముందు చెప్పారు మాట్లాడుతున్నప్పుడు ఎక్స్ప్లాయిటేషన్ అన్నారు. ఎక్స్ప్లాయిట్ చేయాలంటే వాళ్ళని చాలా చిన్నగైనా మనం చేయాలి, లేదా వాళ్ళని ఒక ఉన్నతమైన స్థానంలో పెట్టి వాళ్ళ ఓహో ఆహా గొప్ప అని చెప్పేసి వాళ్ళతో అన్నీ చేయించాలి. ఈ ఎక్స్ప్లాయిటేషన్కి వెదర్ మనకు ఒక స్త్రీ ఈరోజు చెప్పేసి చూస్తే నిజమనిపించింది.
చాలా నిజం అనిపించింది నాకు. నాకు మా తల్లిగారు గుర్తొచ్చారు. ఆవిడ రాస్తున్నప్పుడు బండారు విజయ్ గారు ఒక చోట మనువాదం గుప్పిట్లో బందీ అయిన స్త్రీ అని రాశారు. నాకు ఇంతకుముందు మళ్ళీ బొడ్డుమూడి పద్మ గారు చెప్తూ రంజాన్ పండుగ గురించి చెప్పారు. నాకు ఒకసారి రంజాన్ పండుగ అలా గుర్తొచ్చింది. గుర్తొచ్చినప్పుడు రంజాన్ పండుగలో ఆ నెలంతా ముస్లింలు పవిత్రంగా భావించే అదేదో ఒక మొత్తం ప్రతిరోజు ఒక పండగ వాతావరణమే ఉంటుంది ఇంట్లో. మంచి మంచి వంటకాలు చేయడము, లేదంటే అందరూ ఉపవాసాలు ఉండేసి ఆ నెలంతా మంచి ప్రార్థనలు చేయడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ నాకు ఆ పదం తర్వాత నాకు ఆలోచించాను, ఏంటి what was my role of my mother in those days అంటే, ఆవిడ పొద్దున్నే అందరికీ 4 గంటల లోపలే పొద్దున్నే తినేయాలి, మళ్ళీ రాత్రి 7 గంటలకు తినాలి, 7, 7:30కి. సో ఆవిడ రాత్రంతా మేలుకొని నిద్ర లేకుండా అందరికీ ఫ్రెష్గా తయారు చేయాలని చెప్పేసి ఆవిడ వంట చేసి రెడీ చేస్తే వీళ్ళందరూ మగవాళ్ళు అందరు ఇంట్లో వాళ్ళందరూ లేచేసి 4 o'clockకి తొందర తొందరగా బ్రష్ చేసేసుకొని అది తినేసి నమాజ్ చేసి పడుకోవడం, మళ్ళీ వీళ్ళు రెస్ట్, మళ్ళీ ఆవిడ మళ్ళీ డే మొత్తము ఆవిడ మళ్ళీ ఆ పనులన్నీ చేయడం. సో ఖచ్చితంగా ఈ వీళ్ళు రాసిన దాంట్లో ఇది నిజము అనేది నాకు ఆ రోజుల్లో అనిపించలా. ఫస్ట్ కొన్ని మూవీస్ కూడా నాకు వచ్చాయి ఇదంతా చదువుతూ ఉంటే. అంటే ఇప్పుడు ఫస్ట్ స్టోరీలోనే మనకు శత్రువు అని రాశారు.
రిఫ్లెక్ట్ అవుతుంది. కానీ ఈ సభ మా యోధులది. అది మాకు సంతోషంగా ఉన్న విషయం. ఈ సమాజం కూడా గుర్తించాల్సిన విషయం. అయినా ఇంతకాలమైనా అదే కొనసాగుతూ ఉంది. అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆలోచించగలిగిన వాళ్ళే, ఆ వైపు అడుగులు ముందుకు వేయాలనుకునే వాళ్ళే. అందుకనే మన పని మరింత ఉంది అని ఈ పుస్తకం మరొకసారి మన ముందుకి తీసుకొచ్చారు. ఆ నేపథ్యంలో ఉన్న కథలు ఈరోజు మాతృత్వంలో తల్లి హక్కు అనేది ఖచ్చితంగా ఉండాలి. ఆ హక్కుని కనుక మనం కోల్పోతే ఇంకా ఆమెకి అసలు ఉనికికే అర్థం లేదు అనేది మనమందరం గుర్తించాల్సిన విషయం.
చాలా గొప్పది. ఇది నిజంగా ఆచరిస్తే మహిళలకి అసమానత్వం లేదు, చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని ఒక వాదన. రెండో వాదన, ఈ సమాజంలో ఉన్న సాంప్రదాయాలు, కట్టుబాట్లు మహిళలకి కొంచెం మేరకు నష్టం కలుగుతాయి. అయినప్పటికీ వాటిని సరిచేసుకుంటే సమాజంలో ఈ సంస్కృతిని మనం కొనసాగించడం అన్నది చాలా మంచిది.
మూడోది పూర్తిగా భిన్నమైనది, మహిళలకి పూర్తి స్వతంత్రం కావాలి, ఇప్పుడు అంతా అణిచివేతే కాబట్టి దీన్ని పూర్తిగా వ్యతిరేకించి సమాజం అంతటినీ ప్రతి పురుషుడు చేసిన అణిచివేతని ధిక్కారంతోనే ఉండాలి, ధిక్కరించాలి, స్వతంత్రంగా ఉండాలి, స్వేచ్ఛగా ఉండాలి అని ఒక ఆలోచన. నాలుగోది, పురుషులతో కలిసి సమాజంలో, సాంప్రదాయాల్లో, సంస్కృతిలో ఉన్న డెఫిషియన్సీస్ అంటే లోపాలను కానీ సరిదిద్దుకోగలిగిన అంశాలు కానీ చర్చించి ఇద్దరి సహకారంతో సమాజంలో ముందుకెళ్ళాలన్నది. ఈ 4 ఆలోచనలు ఇక్కడున్న 53 కథల్లో ప్రతిబింబించబడ్డాయని నాకు అనిపిస్తుంది.
దీనికి సంపాదకత్వం వహించారు విజయ బండారు గారు. అస్మిత ప్రచురణలు 495 పేజీల ఈ పుస్తకాన్ని మనకు అందించింది. ఆ పుస్తకం ధర 500, ఇక్కడ 400కి మనకి అందిస్తున్నారు. నాకు తెలిసి మాతృత్వం అంశంతో ఒక కథల సంకలనం రావడం ఇదే ప్రథమం. ఒకవేళ విడివిడిగా వచ్చినా కానీ అవి ఎటువంటి కోణం నుంచి వచ్చినాయి అనేది మనకు తెలియని విషయం ఏం కాదు. ఏమిటి మాతృత్వం గురించి ఏం చెప్పదలుచుకున్నారు ఈ రచయితలు, వీళ్ళ ఆలోచన ఏమిటి? ఈ పుస్తకాన్ని చూసినప్పుడు ఒకటి దీని వెనక పెద్ద గ్రౌండ్ వర్క్ చాలా బాగా జరిగినట్టు అర్థమవుతుంది. వీళ్ళు తీసుకున్న ఇతివృత్తం మాతృత్వం అనే అంశం ప్రాచీన కాలం నుంచి నేటి ఆధునిక సినీ కవుల వరకు కీర్తించిన మాతృత్వమా? కానే కాదు. మరి ఏమిటి వీళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు? తల్లిగా యోధ అనే శీర్షికలోనే ఉంది. ఘర్షణ ఐక్యత అనేది మన జీవితాల్లో ఉంటుంది. అయితే ఘర్షణ మాత్రమే ఎక్కువగా పడుతూ జీవితాన్ని సాగించటం, అడుగడుగునా పోరాడుతూ సమాజంతోనూ కుటుంబంతోనూ పోరాడుతూ గడిపేవాళ్ళు తల్లులుగా వీళ్ళ కథలు ప్రధానంగా ఇందులో కనిపిస్తాయి. అదే సందర్భంలో తండ్రులు బాధ్యతగా లేరా? ఖచ్చితంగా అటువంటి తండ్రుల గురించి కూడా ఉంది. బిడ్డలని భార్య లేకుండా ఒంటరిగా సాకుతున్న తండ్రులు ఉన్నారు. ఒంటరి మహిళలు ఎంత ఎక్కువ ఉన్నారు, పురుషుల సంఖ్య కొంత తక్కువ ఉండొచ్చు, కానీ అటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళ గురించి కూడా ఈ కథలో ప్రస్తావన ఉంది. అసలు ఈ సమస్య ఎక్కడి నుంచి మొదలైంది, ఎందుకు ఈ ఇతివృత్తాన్ని ఎంచుకున్నారు, ఈ పోరాటం ఏమిటి? మనకు తెలుసు ఆదిమ సమాజంలో స్త్రీ పురుషుల ఎలా ఉంది, మాతృస్వామ్య వ్యవస్థ నుంచి పితృస్వామ్య వ్యవస్థ మార్పులో జరిగిన స్త్రీల హక్కుల గురించి జరిగిన పోరాటం ఎంతో జరిగిందని మార్క్స్ ఏంజల్స్ కూడా పేర్కొంటారు. అసలు స్త్రీల హక్కులని పక్కకు నెట్టేయడం నాడే మొదలైంది ఈ సమస్య అనేది మార్క్స్ ఏంగిల్స్ ప్రస్తావిస్తారు తన పుస్తకంలో. నాటి నుంచి తన హక్కును కోల్పోవడం మొదలైంది. కోల్పోయిన నాటి నుంచే మహిళల పరాజయం మొదలైంది. ఏ విషయాల్లో పరాజయం మొదలైంది? తన శరీరం మీద తనకు హక్కు లేదు, తన బిడ్డల మీద తన హక్కు లేదు, అసలు బిడ్డల్ని కనాలా వద్దా అనే దాని మీద హక్కు లేదు, ఎంతమందిని కనాలి అనే దాని మీద హక్కు లేదు. కానీ ఏం చెప్తుంది ఈ సమాజం? మాతృత్వంలోనే ఉంది ఆడజన్మ సార్థకం, అమ్మ అనిపించుకొనుటే స్త్రీమూర్తికి గౌరవం. ఏమిటిది? ఒక సినిమాలో హీరో డైలాగ్ ఉంటుంది కదా, స్త్రీ ఏ ఏ దశల్లో ఎన్నెన్ని మార్కులు వస్తాయని చెప్తూ అమ్మ అయినప్పుడు 100 మార్కులు వస్తే అప్పుడే స్త్రీ పరిపూర్ణత సాధిస్తుంది అని. అంటే అమ్మ కాలేని తల్లి పరిపూర్ణ మహిళ కాదా? అంటే అమ్మ కాలేకపోతే గొడ్రాలు అని నిందిస్తారా? ఆమె అడుగడుగునా ఆమెని అవమానిస్తారా? ఇది ఏ నీతి? పితృస్వామ్య నీతి. ఎందుకు వచ్చింది ఈ నీతి? సొంత ఆస్తిని వారసులకు అందించాలి, సొంత ఆస్తితో పాటే ఈ సమస్య కూడా మొదలైంది. సరే, ఆ దశలన్నిటి గురించి ఇప్పుడు మాట్లాడుకునే సమయం మనకు లేదు.
బయట వారికి, బంధువులకు, ఆఖరికి ఇరుగు పొరుగు వారికి కూడా భయపడుతూ బ్రతకవలసి వస్తుంది. ఆమె మీద ఎటువంటి కోపం ఉన్నా ఆమెకున్న ఆలోటునే ఎత్తి చూపుతూ శూలాల్లాంటి మాటలతో ఆ ఇల్లాల్ని హింస పెడతారు అంటూ తలపండిన గొడ్రాలు అనే మంచి కథ రాశారు ఎండపల్లి భారతి. ఒకరిని ప్రేమించడం, వారిని సంరక్షించడమే మాతృత్వం అయితే మాతృత్వానికి జెండర్ లేదు. ఆడవాళ్ళకే మాతృత్వం అనడం అంతా ట్రాష్. గర్భసంచి లేని మాతృమూర్తులు ఎందరో. మాతృత్వానికి ఫలానా లింగం అని అంటించవద్దంటాము మేము అంటూ ట్రాన్స్జెండర్ల మానసిక వేదనను వర్ణిస్తూ గణేష్ అలియాస్ గౌరీ అనే అద్భుతమైన కథను రాశారు వి శాంతి ప్రబోధ. ఈ కథ చదవకపోతే చాలా మిస్ అయ్యేవాళ్ళం అనిపించేంత గొప్ప కథ ఇది.
వ్యక్తిత్వం వికసించడానికి వయసుతో సంబంధం లేదని, మంచితనం తెలివితేటలు కలబోతే వ్యక్తిత్వ వికాసమని చాటి చెప్పారు మోదుగపూలు కథలో సమ్మెట ఉమాదేవి. ఒకటి రెండు తరాల వెనుక ఆర్థిక భరోసా లేని కుటుంబాల్లో ఆడపిల్లలకు పెళ్ళి ఒక్కటే జీవితం అన్నట్లుగానే ఉండేవి ఆనాటి సామాజిక పరిస్థితులు. తల్లి మూర్ఖత్వంతో పెద్ద కూతురు జీవితం నాశనం అవుతుంది. అయినా కళ్ళు తెరవని ఆ తల్లి చిన్న కూతుర్ని కూడా పెళ్ళి అనే ఆ గోతిలోకే నెట్టాలని గట్టిగా ప్రయత్నిస్తుంది. వయసు తక్కువైనా రాబోయే ప్రమాదాన్ని గ్రహించిన ఆ చిన్న కూతురు విద్య ద్వారా ఉన్నతమైన జీవన మార్గం కోసం స్వయంగా దారులు వేసుకుంటుంది. చక్కని కథాకథనాలతో నడిచిన మంచి కథ మోదుగపూలు. పిల్లలకు మానసిక సమస్యలు ఉండటం అంటే ఆ తల్లిదండ్రులకు అది జీవితకాల సమస్య. ఆ పిల్లలకు ఇంటా బయట, స్కూల్లో, బంధువుల ఇళ్లల్లో ఇలా అన్ని చోట్ల ఇక్కట్లే. మనసును ఎంతగా కట్టడి చేసుకున్నా ఎప్పటికీ తరగని వేదన కన్నవాళ్ళది. సమాజం ఎంతో పురోగమించింది అనుకుంటున్నాం కానీ ఇటువంటి మానసిక లోపం ఉన్న పిల్లల పట్ల జాలో చులకనో తప్ప ప్రేమ ఉన్న మనసులు ఎప్పుడూ తక్కువే. అటువంటి ఆడపిల్లల్ని కూడా దుర్బుద్ధితో చూసే మగజాతి ఉన్న సమాజం మంది. అటువంటి దుష్ట చూపుల నుండి తమ బిడ్డలను రక్షించుకోవడానికి యాతన పడే తల్లిదండ్రుల ఆవేదనను చక్కగా వ్యక్తీకరించారు డాక్టర్ చెంగల్వ రామలక్ష్మి తమ ఊరట కథలో. ఇట్లా ఈ సంపుట్లో కథలన్నీ చాలా గొప్పగా ఉన్నాయండి.
చదవండి మేడం గారు, చెప్పండి మీరన్నా పరిచయం.
సింగరాజు రమాదేవి గారు రచించిన ఇంకొంచెం ప్రేమించనీవా కథ పాఠకులకు కొత్త కోణం చూపిస్తుంది. కన్నబిడ్డలతో సమానంగా వృత్తిని ప్రేమించే కథానాయిక కనిపిస్తుంది ఈ కథలో. ఆమె తన మనసేమిటో తాను తెలుసుకునేందుకు ఘర్షణ పడుతుంది. బాస్ సహాయంతో ఆమెకు చక్కని పరిష్కారం లభిస్తుంది. ఉద్యోగినులతో పాటు సాహితీ ప్రియులు తప్పక చదవవలసిన మంచి కథ ఇది. బిడ్డలు ఎలాంటి వాళ్ళైనా తల్లి వాళ్ళను ప్రేమించడం మానదు. తన కడుపుకి లేకున్నా వాళ్ళ కడుపు నింపాలనే చూస్తుంది. ఒక పేద బక్క ప్రాణి మల్లవ్వ మంచితనంతో కర్తవ్యనిష్టతో ఊరివారి ప్రేమాభిమానాలు పుష్కలంగా సంపాదిస్తుంది. ఆమె అనాయాస మరణం పొందిన నాడు ఊరివారు కార్చిన కన్నీరు ఆమెను కీర్తిశేషురాలను చేశాయి. కన్న కొడుకు కడసారి చూపుకు కూడా రాకుండా కాఠిన్యం.
అలాగే సార్ కూడా ఐడెంటిఫై కావటం నాకు నిజంగా నా కళ్ళల్లో నీళ్ళు వచ్చినాయి. నిజమే కదా, ప్రతి పురుషుడు తన తల్లిని స్మరించుకోవాల్సిన సందర్భము నా యోధా పుస్తకం కలిగజేసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది, చాలా ఆనందంగా ఉంది. విజయవాడలో మిమ్మల్ని అందరినీ ఇంతమంది సాహితీ మిత్రుల నడుమ ఈ పుస్తకాన్ని పరిచయం చేసుకోవటం నాకు నిజంగానే నా కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి. కాకపోతే దీంట్లో ఉన్న ప్రతి కథలకు మేము ఒక సబ్జెక్టు చెప్పి చాలామంది రచయితలకు ఒక కథా వర్క్షాప్ లాగా, అంటే ఒక దాని సబ్జెక్టు మీద ఒక ఓరియంటేషన్ ఇచ్చాము. స్వయం సిద్ధ అప్పుడు సింగిల్ ఉమెన్ కాన్సెప్ట్ తీసుకున్నప్పుడు అప్పుడు అలాగే ఓరియంటేషన్ ఇచ్చాము. అంటే రాగలిగిన వారు హైదరాబాద్కు వచ్చి ఆ ఓరియంటేషన్ క్లాస్లో విన్నారు. అసలు ఒంటరి మహిళలు ఏ విధంగా తీసుకోవచ్చు, ఎలా వాళ్ళ కాన్సెప్ట్స్ ఉంటాయి, వాళ్ళు ఏ ఏ పరిస్థితుల్లో ఒంటరి మహిళలుగా మిగులుతారనే దాని మీద అలా ఓరియంటేషన్ ఇచ్చిన తర్వాత 40 మంది రచయితలు ఆ కథలు రాశారు. అలాగే.